అనేక మంది సాక్ష్యాలు వారి గృహాల్లో ఉంటున్నాయి, అనేక మంది వాక్యాలు వారి గృహాల్లో ఉంటున్నాయి, సాక్ష్యాలు ఉంటున్నాయి, మారు మనసులు ఉంటున్నాయి. నా కుటుంబంలో మారు మనసు ఉండలేదు, నేను బలహీనుడిని అయిపోతున్నాను, ఉండే కొలది నేను బలహీనుడిని అయిపోతున్నాను, సంవత్సరాలు గడిచే కొలది దేవుడు నాకు ఏం చేశాడని వదిలేసే పరిస్థితి చాలా మంది అండి. ఇక్కడ ఆసారాజు ఏం చేశాడంటే అండి, దేవాది దేవునికి మొరపెట్టాడండి. నేను బలహీనుడిని అయిపోతున్నాను ప్రభువా, ఈ సైన్యాన్ని అందరినీ నేను ఏలలేను, అరుగో వారు బయలుదేరి వచ్చేస్తున్నారు, నాకు బలానన్నా దయచే అన్నాడు. కానీ వదిలేసి వెళ్ళలేదు, వదిలేసి పారిపోవలేదండి. ఎప్పుడైతే ఈ యొక్క జరాహు విస్తారమైన సైన్యాన్ని తీసుకుని వస్తే దేవుడు ఎలాగైతే ఈ యొక్క మరి ఆశారాజు ఆ యొక్క వారి తరపున దేవుడు ఎలాగైతే యుద్ధం చేస్తాడో, దేవాది దేవుడు మన తరపున కూడా యుద్ధం చేస్తాడండి. దేవునికి స్తోత్రం. ఒకవేళ నీ కుటుంబ సమస్యల విషయమై, ఒకవేళ నీ భర్త విషయంలో, ఒకవేళ నీ భార్య విషయంలో, బిడ్డల విషయంలో, ప్రతి విషయంలో నువ్వు బలహీనమైపోతున్నావేమో, ఈరోజు వాక్యం ద్వారా దేవుడు నీతోటే మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు అంటున్నాడు, ద్రాక్షవల్లిని నేను, తీగను మీరు. తీగలుగా మనం ఉండాలంటండి. ద్రాక్షవల్లిగా ఆయన ఉంటాడంట. ఎప్పుడైతే ఆ యొక్క తీగలు ఉంటే ద్రాక్షవల్లి ఎలాగైతే ఫలింప చేస్తుందో, ఆ యొక్క తీగలుగా మనం ఉండాలంట. ద్రాక్షవల్లిగా దేవుడు ఉండి ఏం చేస్తాడంటే గొప్ప కార్యాలు మన కుటుంబంలో దయచేస్తాడంట. దేవునికి స్తోత్రం.